బైబిల్లో నుంచి మనం ఆదికాండం నాలుగో అధ్యాయం ద్వారా దేవుడు మన ఆత్మీయ జీవితంలో ఏ పాఠాన్ని నేర్పించాలనుకుంటున్నాడనే విషయాన్ని ఈరోజు మనం అందరం కూడా చూద్దాం. ఆదికాండం నాలుగో అధ్యాయం ఒకటి నుంచి ఐదో వచనం వరకు మనం చదువుకుందాం. ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీను కని, యెహోవా దయ వలన నేను ఒక మనిషిని సంపాదించుకున్నానన్ను. తర్వాత ఆమె తన తమ్ముడగు హేబేలును కనెను. హేబేలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు. కొంతకాలమైన తర్వాత కయీను పొలం పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబేలు కూడా తన మందలో తొలుచూలును పుట్టిన వాటిలో కొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబేలును తన అర్పణను లక్ష్యపెట్టెను, కయీను అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు. కాబట్టి కయీను మికిలి కోపం వచ్చి అతడు తన ముఖమును చిన్నబుచ్చుకొనగా. బైబిల్లో మనం చూసినప్పుడు దేవుడు కయీను అర్పణ అంగీకరించలేదు, హేబేలు అర్పణ అంగీకరించాడు. మనందరి దగ్గర దొరికే సమాధానం ఏంటంటే, బహుశా కయీను శ్రేష్టమైనది ఇవ్వలేదేమో, హేబేలు శ్రేష్టమైనది ఇచ్చాడు కాబట్టి దేవుడు అంగీకరించాడని, లేదా కయీను తన హృదయం అంతా పెట్టి దేవుడు ముందుకి అర్పణ తీసుకెళ్ళలేదు అనుకుంటాం. కానీ బైబిల్లో మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్న మాట మీ ఆలోచనలు నా ఆలోచనలు వంటివి కాదు. వాక్యంలో ప్రతి ఒక్క వ్యక్తి జీవితం ద్వారా దేవుడు మన ఆత్మీయ జీవితాలని సరిచేయాలనుకుంటున్నాడు. మన ఆత్మీయ జీవితం ఎటువైపు నడిపించబడుతుందో దేవుడు చూపించాలనుకుంటున్నాడు. ఈరోజు కయీను హేబేలు స్టోరీ ద్వారా మీ హృదయాల్లో మీరు ఎలాంటి ఆత్మీయ జీవితాన్ని జీవిస్తున్నారు అనే విషయాన్ని మీరు స్పష్టంగా తెలుసుకోగలిగినట్లయితే దేవుడి ముందుకు సంతోషంగా మీరు రాగలుగుతారు. హేబేలు పొందుకున్న ఆశీర్వాదాన్ని మీరు కూడా పొందుకోగలుగుతారు. ఈరోజు మనందరి హృదయాలు వాక్యం ముందుకు తీసుకొచ్చి వాక్యం ఏం చెప్తుందనే విషయాన్ని మనం వినడం నేర్చుకుందాం. కయీను ఒకరోజు తన హృదయంలో ఆలోచించాడు, నేను దేవుడి ముందుకెళ్ళి మంచి అర్పణ ఇవ్వాలని. హేబేలు కూడా అదేవిధంగా ఆలోచించాడు. ఈ విషయాలు బైబిల్లో రాసలేదు, కానీ ఒకవేళ కయీను హేబేలు వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, అమ్మ నాన్న, నేను దేవుడికి ఒక అర్పణ ఇవ్వాలనుకుంటున్నాను, ఏది ఇస్తే బాగుంటుంది అని వాళ్ళు అడిగారు అనుకోండి, కయీనికి హేబేలుకి ఆదామావులు కూర్చోబెట్టి చక్కగా వివరించేవాళ్ళేమో. ఏమనంటే, నేను దేవుని మాట ఎప్పుడైతే కాదని దేవుడు తినొద్దన్న ఫలాన్ని మేము తిన్నామో దేవుడు మమ్మల్ని శపించడం జరిగింది. దేవుడు మమ్మల్ని శపించడంతో పాటు ఇంకొకరిని కూడా శపించాడు. అదేంటంటే, బైబిల్లో మనం చూసినట్లయితే ఆదికాండం మూడో అధ్యాయంలో పదిహేడవ వచనాన్ని మనం చూద్దాం. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలము తింటివి గనుక నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది. ప్రయాసతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు, అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును.
దేవుడు స్పష్టంగా ఆదాము అవ్వలతో చెప్తున్న విషయం ఏంటంటే, నేను మిమ్మల్ని మాత్రమే శపించట్లేదు, మీ నిమిత్తము ఈ నేల కూడా శపించబడింది. కాబట్టి ఆదాము అవ్వలిద్దరూ కూడా కయీను హేబెలుతో చెప్తుండొచ్చు, మీరు ఒకవేళ ఈ నేల నుంచి ఏదైనా దేవుడికి తీసుకెళ్లాలనుకున్నట్లయితే అది కేవలం శాపం మాత్రమే అవుతుంది. కానీ కయీను ఎప్పుడైతే ఇది వింటాడో దీన్ని అంగీకరించలేకపోతున్నాడు. అదేంటి, ఈ నేలను చూసినప్పుడు ఎన్నో శ్రేష్టమైన వస్తువులు బయటకు వస్తున్నాయి కదా, దేవుడు దీన్ని అంగీకరిస్తాడేమోనని. కానీ కయీనికి తెలియని విషయం, దేవుడు శపించబడిన దానిలో నుంచి మానవుడు ప్రయాస ద్వారా శ్రేష్టమైన వాటిని బయటికి తీసుకురాలేరని. కానీ హేబేలు హృదయం చూసినప్పుడు హేబేలు చాలా స్పష్టంగా ఆదాము అవ్వలు చెప్పే మాటను అంగీకరిస్తున్నాడు. నేను ఈ నేల నుంచి దేన్ని కూడా తీసుకెళ్ళకూడదు, ఎందుకంటే ఈ నేల శపించబడింది. ఈరోజు మన ఆత్మీయ జీవితాల్లో కూడా మనం గ్రహించలేని విషయం ఏంటి అంటే, ఈ నేల శపించబడింది అన్న విషయాన్ని మనం గుర్తించలేకపోతున్నాం. ఈ నేల అంటే ఏంటి అని మీరు అనుకోవచ్చు. బైబిల్లో మనం చూసినట్లయితే ఈ నేల ఎవరికి సాదృశ్యంగా ఉందంటే మన శరీరాలకు సాదృశ్యంగా ఉంది. అందుకే గలతీలు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే, గలతీలు రాసిన పత్రిక ఐదో అధ్యాయాన్ని మనం చూద్దాం. గలతీలు రాసిన పత్రిక ఐదో అధ్యాయము, శరీర కార్యములు స్పష్టమైనవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషము, కలహము, మచ్చరములు, క్రోధములు, కక్షలు, భేదములు, మితములు, అసూయలు, మత్తరులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. బైబిల్లో మనం స్పష్టంగా చూసినట్లయితే ఎవరైతే ఈ శరీర క్రియల్ని వెంబడిస్తున్నారో వాళ్ళు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోరంట. అంటే అర్థం ఏంటంటే, దేవుడు ఎప్పుడైతే ఆదాము అవ్వల్ని శపించాడో, అంటే ఈ నేలను ఎప్పుడైతే దేవుడు శపించాడో, ఈ శరీరానికి ఎలాంటి అధికారం లేదు మంచి చేయడానికి. ప్రతిసారి శరీరం దేని ద్వారా లాగబడుతుందంటే పాపం ద్వారా లాగబడుతుంది. ఈరోజు ఈ విషయం తెలియని ఎంతోమంది ప్రజలు వారి ఆత్మీయ జీవితాన్ని, శరీరాన్ని సరి చేసుకుని దేవుడి ముందుకెళ్ళి నిలబడదాము, దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు అనుకుంటున్నారు. కానీ ప్రజలకు అర్థం కానిది ఏంటంటే శరీరంలో నుంచి ఏ మంచి రాదు. ఎప్పుడైతే కయీను తను పండించిన పొలం పంటలో నుంచి శ్రేష్టమైన వాటిని ఎన్నుకున్నాడు, కొన్ని ద్రాక్ష పళ్ళు ఎన్నుకోవచ్చు, కొన్ని మంచి గోధుమలు ఎన్నుకోవచ్చు, కొన్ని మంచి ఆకుకూరలు కావచ్చు, పుచ్చకాయలు కావచ్చు, పొలంలో పండించిన ప్రతీది కూడా కయీను ఏం చేస్తున్నాడంటే దేవుడి ముందుకు తీసుకెళ్ళి అర్పణగా అర్పిస్తున్నాడు.
కానీ ఎప్పుడైతే కయీను ఈ అర్పణ అర్పిస్తూ ఉన్నాడో దేవుడు దాన్ని అంగీకరించడం లేదు. ఈరోజు మనం గుర్తించాల్సిన విషయం, శపించబడిన దానిలో నుంచి ఆశీర్వాదాన్ని తీసుకురావడానికి మనం ప్రయత్నిస్తున్న ప్రయత్నం మంచిదిగా మనకు కనబడచ్చు, కానీ దేవుడికి అది శ్రేష్టమైనదిగా కనబడట్లేదు. దేవునికి అది శాపంగా మాత్రమే కనబడుతుంది. అందుకే దేవుడు చెప్తున్నాడు ఏంటంటే, మీ నీతి క్రియలు నాకు మురికి గుడ్డల్లా ఉన్నాయి. ఈరోజు మనం చేసే ప్రతి పని మనకు మంచిదిగా కనబడవచ్చు, కానీ దేవుడి దృష్టికి అది ఎలా ఉందంటే మురికిగా మాత్రమే ఉంది. ఈరోజు చాలాసార్లు దేవుని ముందు, దేవుని యొక్క స్థాయి ముందు మన హృదయం ఏ విధంగా ఉందనే విషయాన్ని మనం పరీక్షించుకోవట్లేదు. కాబట్టి మనం అందరం కూడా మనకు వస్తున్న ఆలోచనలు వెంబడించి దేవుని చిత్తాన్ని నెరవేర్చాలనుకుంటున్నాం. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, నేను పరిశుద్ధుణ్ణి, మీరు కూడా పరిశుద్ధులై ఉండండి. దేవుడు వందకి వంద శాతం పరిశుద్ధుడై ఉన్నాడు. దేవుడు మన దగ్గర నుంచి కూడా కోరుకుంటుంది ఏంటంటే వందకి వంద శాతం పరిశుద్ధతను మాత్రమే. ఈరోజు ఈ పరిశుద్ధత మనం చేయగలిగే మంచి పనుల ద్వారానో మన మంచి ప్రవర్తన ద్వారానో వచ్చేది కాదండి. కారణం ఏంటంటే, మన శరీరం వాక్యం ప్రకారం మనం చూసినట్లయితే శపించబడింది. ఈ శాపంలో నుంచి ఆశీర్వాదం ఏ రోజు రాదు. కేవలం వచ్చేది శరీర క్రియలు ఇవేవనగా స్పష్టమైనవి. దొంగతనము, వ్యభిచారము, లోభము, మత్సరము, ఇటువంటి హేయమైన క్రియలు మాత్రమే శరీరంలో నుంచి వస్తాయి. కానీ చాలామంది రోజు అనుకుంటుంది, ఈ హేయమైన క్రియలు నేను చేయడం మానేసినట్లయితే దేవుడు నన్ను అంగీకరిస్తాడేమోనని. మనం చాలాసార్లు ఆలోచించే విధానం ఏ విధంగా ఉందంటే, మనం ఆ ఫలాన్ని ఫలించకుండా ఉంటే బాగుంటుంది కదా. కానీ ఒక విషయం మీరు గుర్తించండి, మరి విత్తనం ఏమై ఉంది? ఈ విత్తనం మారకుండా ఫలం కూడా ఎలా మారుతుంది? విత్తనం పాపం విత్తనాన్ని మనం కలిగుండి ఫలాన్ని మంచి ఫలాన్ని మనం కలిగి ఉండాలన్నట్లయితే ఇది ఎలా సాధ్యమవుతుంది? మనం కలిగి ఉన్న విత్తనం పాపాన్ని మాత్రమే. ఈ పాపానికి వచ్చే ఫలాలు కూడా పాపపు ఫలాలు మాత్రమే ఉంటాయి. ఈరోజు వాక్యాన్ని గుర్తించలేని ప్రతి ఒక్కరు కూడా, వాక్యంలో వారి వారి హృదయాన్ని చూడలేని ప్రతి ఒక్కరు కూడా ప్రయాసతోనే వారి ఆత్మీయ జీవితాల్ని దేవుడు ముందుకి తీసుకెళ్తా ఉన్నారు. కానీ చివరికి దేవుడు ఆ ఆత్మీయ జీవితాన్ని అంగీకరించడం లేదు. ఈరోజు ఎంతోమంది ప్రజలు జీవించే ఆత్మీయ జీవితం ఎంతో భారంగాను కష్టంగాను ఎందుకు మారిపోతుందంటే, దేవుని యొక్క స్పష్టమైన హృదయాన్ని తెలుసుకోకుండా వారి వారి ఆత్మీయ జీవితాలను జీవిస్తూ ఉన్నారు. మీరందరూ ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరు కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం, మీరు జీవించే జీవితం కయీన్లా ఉందా, హేబెల్లా ఉందా?
ఈరోజు మనం అందరం కూడా దేవుని వాక్యం ముందు మన ఆత్మీయ జీవితాన్ని చెక్ చేసుకున్నట్లయితే మనందరం జీవితాలు కూడా కయీనులాగా శాపభరితమైన దానిలో నుంచి ఆశీర్వాదాన్ని తీసుకెళ్లాలనుకుంటున్నాం. మన శరీర క్రియలను సరిచేసుకుని దేవుడి ముందుకు మనం వెళ్ళాలనుకుంటున్నాం. కానీ ఈరోజు ప్రజలకు అర్థం కాని విషయం ఏంటంటే, ఈ నేల శపించబడింది. ఈ నేలలోంచి కేవలం ముళ్ళ పొదలు, గచ్చ పొదలు మాత్రమే వస్తాయి. ఈరోజు మీ హృదయాన్ని వాక్యం ముందు మీరు చూసుకోలేకపోతే, ఈ వాక్యం ముందు మీ హృదయాన్ని మీరు గ్రహించకపోతే, మీరందరూ జీవించే ఆత్మీయ జీవితం కేవలం శరీరాన్ని ఆధారం చేసుకునే ఆత్మీయ జీవితం మాత్రమేనండి. వాక్యం ముందు మనకు వచ్చినప్పుడు వాక్యం మనకి ఏదైతే నేర్పిస్తుందో దాన్ని మాత్రమే మనం చూడాలి. వాక్యం దేన్నైతే మనల్ని ఒప్పుకునేలా చేస్తుందో దాన్ని మాత్రమే మనం ఒప్పుకోవాలి. ఇది పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు. ఈరోజు ఆ వాక్యాన్ని మనం అంగీకరించకుండా, ఆ వాక్యాన్ని మనం గుర్తించకుండా మన ఆత్మీయ జీవితాన్ని మనం జీవించడానికి ప్రయత్నించినట్టయితే మనం అందరం కూడా కయీను నడిచిన మార్గంలోనే మనం నడుస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యానికి వేరుగా దేవుని వాక్యాన్ని నమ్మని ఆత్మీయ జీవితాలను మనం జీవిస్తూ ఉన్నాం. అదేంటో తెలుసా? దేవుడు చెప్తా ఉన్నాడు ముళ్ళ పొదలు గచ్చ పొదలు మాత్రమే వస్తాయని. కానీ కయీను ఏం చేస్తున్నాడంటే, లేదు, దీనిలో నుంచి శ్రేష్టమైన పంటను నేను తీసుకెళ్ళి దేవుడికి ఇస్తానని. ఈ శ్రేష్టమైన పంట శరీరంలో నుంచి వచ్చేది కాదండి. బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది ఆత్మ ఫలాలు గురించి. ఈ ఆత్మ ఫలాలు ఎవరు ఫలించగలుగుతారు? ఎప్పుడైతే మనం యేసుక్రీస్తు ప్రభువును కలిగి ఉండగలుగుతామో, యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే ఈ ఆత్మ ఫలాలను ఇవ్వగలుగుతాడు. ఎందుకు దేవుడు హేబేలు అర్పణ అంగీకరించాడంటే, హేబేలు దేవుడు ముందుకి శ్రేష్టమైందో లేకపోతే మందులో పుట్టిన మొదటి దాన్నో దేవుడు ముందుకు తీసుకెళ్ళట్లేదు. హేబేలు దేవుడు ముందుకి దేన్ని తీసుకెళ్తున్నాడంటే, ఈ శరీరంలో నుంచి ఆశీర్వాదం రాదు కాబట్టి నేను ఖచ్చితంగా ఈ శరీరానికి సంబంధించింది నేను తీసుకెళ్ళకూడదు. అందుకని హేబేలు తన మందలో నుంచి ఒక పశువుని తీసుకొస్తున్నాడు, ఒక గొర్రెను మేకను తీసుకొస్తున్నాడు. దేవుడి ముందు ఆ జంతువుని బలివ్వడం జరుగుతుంది. ఈరోజు మనం బైబిల్లో ఈ వాక్యం గురించి స్పష్టంగా లోతుగా ఆలోచించినట్లయితే, ఈ జంతువు హేబేలు పాపాలను కడుగుతుంది. ఈ బలి పశువు ఎవరికి సాదృశ్యంగా ఉందంటే యేసయ్యకి సాదృశ్యంగా ఉంది. దేవుడికి మనకి మధ్యలో మన నీతి, మన మంచి క్రియల్ని దేవుడు అంగీకరించట్లేదండి. దేవుడికి మనకి మధ్యలో దేవుడు మన నీతిని, మన మంచి క్రియల్ని అంగీకరించట్లేదు. దేవుడికి మనకి మధ్యలో ఎవరిని అంగీకరిస్తున్నాడంటే యేసయ్యను మాత్రమే అంగీకరిస్తున్నాడు. ఈరోజు మీ ఆత్మీయ జీవితంలో యేసయ్య ఉన్నాడా లేదా, ఇది ప్రాముఖ్యమైంది. మీ ఆత్మీయ జీవితంలో మీ పాపాలను కడిగే బాధ్యత యేసయ్యకి అప్పగించారా, మీరు తీసుకుంటున్నారా అనేది ప్రాముఖ్యమైంది. మీ ఆత్మీయ జీవితం యేసయ్యని దేవుడికి మనకి మధ్యలో పెట్టుకుని ముందుకెళ్తున్నారా లేదా అనేది ప్రాముఖ్యమైంది.
ఈరోజు మీ ఆత్మీయ జీవితం కయీన్లాగా నేను కష్టపడాలి అనుకున్నట్లయితే, కయీన్లాగా దేవుడి ముందు మంచి అర్పణ నేను తీసుకెళ్ళాలనుకున్నట్లయితే దేవుడు ఎప్పటికీ మిమ్మల్ని అంగీకరించలేడు. దేవుడు కయీను అంగీకరించలేకపోవడానికి గల కారణం శాపంలో నుంచి ఆశీర్వాదాన్ని తీసుకురావాలనుకుంటున్నాడు. ఈ శపించబడిన నేల నుంచి శ్రేష్టమైన వాటిని తీసుకురావాలనుకుంటున్నాడు. ఈరోజు మన శరీరంలో నుంచి ఆశీర్వాదం రాగలిగినట్లయితే దేవుడు ఎప్పుడో మనందరి ఆత్మీయ జీవితాల్ని మన క్రియల ద్వారా తీర్పు తీర్చేవాడు. కానీ మన శరీరంలో నుంచి ఎలాంటి శ్రేష్టమైంది కూడా బయటికి రాదు. అందుకని ఈ నేల శపించబడింది. ఈ నేలలో నుంచి కేవలం ముళ్ళ పొదలు, గచ్చ పొదలు మాత్రమే వస్తాయి. ఈరోజు మీ ఆత్మీయ జీవితాన్ని జీవిస్తున్నప్పుడు మీరు అలసిపోతున్నారా? అలసిపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? ఈ శాపంలో నుంచి మీరు ఆశీర్వాదాన్ని తీసుకురావాలనుకుంటున్నారు. ముళ్ళ పొదలు, గచ్చ పొదలు కాకుండా శ్రేష్టమైన ఫలాల్ని ఈ శరీరంలోంచి మీరు తీసుకురావాలనుకుంటున్నారు. కాబట్టే మీరు అలసిపోతున్నారు. మీ ఆత్మీయ జీవితాలను వాక్యం ముందు సరి చేసుకోవాలంటే వాక్యం ముందు మీరు నిలబడాలి. వాక్యం మీకు ఏదైతే నేర్పిస్తుందో ఆ సత్యాన్ని మీరు గ్రహించగలగాలి. వాక్యం ముందు మిమ్మల్ని మీరు పడేసుకోగలిగినట్లయితే, కేవలం వాక్యం చెప్పేది మాత్రమే మీరు అంగీకరించడం మీరు నేర్చుకోగలిగినట్లయితే మీ ఆత్మీయ జీవితాల్లో దేవుని యొక్క పనిని, యేసు యొక్క గొప్ప కార్యాన్ని మీరు చూడగలుగుతారు.